ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ముందుగా మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రజానీకానికి వెల్లడిస్తూ ఉచిత కంటి, గుండె ఆపరేషన్లు, కిడ్నీ వైద్య మెగా శిబిరాన్ని మరి నంద్యాల జిల్లా శాంతిరామ్ హాస్పిటల్లో హాస్పిటల్కి సంబంధించినటువంటి డాక్టర్లు, వైద్య సిబ్బంది మరి గుంతకల్లులోని బీరప్ప దేవాలయంలో జనవరి రెండో తేదీన ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఈ సందర్భంగా మరి B P, sugar, C S P, created neurology మరి తదితరటువంటి సంబంధించి గుండె ఆపరేషన్లకు, కంటి ఆపరేషన్లకు మరి ఉచితంగానే వైద్యం చేస్తారు. పరీక్షించి మరి ఆపరేషన్లకు ఎవరికైతే కంటి ఆపరేషన్లు అయితేనేమి వారికి అవసరమైనటువంటి వారికి అదే రోజు నంద్యాలకు తీసుకువెళ్ళి శాంతిరామ్ హాస్పిటల్లో వారికి ఉచితంగా కంటి ఆపరేషన్లు చేసి తిరిగి ఆపరేషన్లు అయిన తర్వాత గుంతకల్లులోని వీరప్ప ఆలయం వద్ద మరి వారికి అందరికీ వదిలేస్తారు. మరి ఇందుకు సంబంధించి మరి ఆసక్తి కలిగినటువంటి వారు మరి జనవరి రెండో తేదీ తేదీన పాత గుంతకల్లులోని వీరప్ప స్వామి దేవాలయానికి అందరూ ఆహ్వానితులు అంటూ మరి వైద్యులు కె సురేష్ బాబు క్యాంపు ఇన్ఛార్జు వెల్లడించారు. మీరందరూ రండి.